అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. అరటి ఒత్తులు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. మనకి మామూలుగా అరటి దూట అని బయట మార్కెట్లో దొరుకుతుందండి. లేదా మన ఇళ్లల్లో అరటి చెట్టు కొట్టేస్తే ఆ బోదెకి లోపల వచ్చే కాండం అండి ఇది. దీన్ని తీసుకుని పైన పెచ్చు తీసేసి ఇలా ముక్కలు చేస్తూ ఉంటే దాంట్లోంచి ఇలా నార వస్తుందండి, చూసారా? అది ఒత్తులాగా చేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకుని దీనికి కొద్దిగా పత్తి కూడా కలిపి ఒత్తులు చేసుకుంటే చక్కగా వెలుగుతాయండి. పిల్లల ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి చాలా మంచిదండి. శుక్రవారం పూట కనుక ఈ అరటి ఒత్తులు వెలిగిస్తే ఎంతో లక్ష్మీప్రదం, మహాలక్ష్మి మన నట్టింటే ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పంగా వినటమేనండి. ఏదైనా దేవుడికి సమర్పించేదే కదండి దీపారాధన అనేది. మనం దేవుడికి చేసేది. రెండు ఒత్తులకి మామూలు ఒత్తి కూడా కలిపి వెలిగించుకోవాలండి. చక్కగా వెలుగుతాయి. ఆరాక వెలిగించుకోవాలి. తర్వాత ఈ ముక్కలు చేసాం చూసారా, అది కూర వండేసుకోవచ్చండోయ్. మామూలుగా యథావిధిగా కో ఈ చక్రాల్లాగా తరిగింది సన్నగా మళ్ళీ ముక్కలు తరుక్కుని కూర చేసేసుకోవచ్చు. అదేం పడేయక్కర్లేదు, అరటి దూట కూర చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఒత్తి చేసుకుని వెలిగించుకోవాలి. ముఖ్యంగా శుక్రవారాలు వెలిగిస్తే చాలా మంచిదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేస్తారు కదూ. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా పెట్టండి. మీ అందరికీ మహాలక్ష్మి అనుగ్రహ కటాక్షం కలగాలని మనసారా కోరుకుంటూ మరొక వీడియోతో, మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Padmini Potturi. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం మటుకు మర్చిపోకండి.